హలో గాయ్స్, అందరికీ హాయ్. అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ సంక్రాంతి హాలిడేస్కి ఇంటికి వెళ్ళి వచ్చేసారా? సో మేమైతే వెళ్ళామండి. సో సాటర్డే సండే ఇంకా అంటే మా బాబుకి హాలిడేస్ వచ్చినప్పటి నుంచే వెళ్ళాను నేను. థర్టీన్త్ టు సెవెంటీన్త్ వరకు కదా, థర్టీ ఓకే. నేనైతే సాటర్డేనే ఇంటికి వెళ్ళాను అనమాట. సో ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే అసలు ఎంత ట్రాఫిక్ ఉందంటే చెప్పలేమండి. అసలు మేము ఎల్బీ నగర్ నుంచి చిట్యాల వరకు కూడా ఒక ఎడ్ల బండి ఎట్లా పోయిద్దో అట్లా పోయినాం కార్లో కూడా. సో అంత ట్రాఫిక్ ఉంది. మేము ఎర్లీగా బయలుదేరినప్పటికీ చాలా ట్రాఫిక్ ఉంది. సో ఇదేంటంటే మా పిల్లలకి భోగి పళ్ళు పోసామన్నమాట భోగి పండుగ రోజు. అయితే అంటే ఈ భోగి పళ్ళు పోయడం అయితే మేము ఎప్పుడు అంటే స్టార్టింగ్లో ఎప్పుడు పోయలేదు పిల్లలకి, ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడు పోసేవాళ్ళం కాదు. సో ఈ మధ్య ట్రెండీగా అందరూ పిల్లలకి భోగి పండ్లు పోయడం అవి యూట్యూబ్లో అవి ఇవి చూసి మేము కూడా మా పిల్లలకి పోద్దామనేసి ఈసారి అనుకున్నాం అనమాట. సో మా మాదైతే పెద్ద ఫ్యామిలీ అండి. మేము నలుగురం అక్క చెల్లెళ్ళం అనమాట. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, నలుగురికి నాలుగు రెండ్ల పిల్లలు అనమాట, టూ టూ మెంబర్స్. సో మేము ఇంటికి వెళ్తే అయితే మాది పెద్ద ఫ్యామిలీ అవుతుంది. ఇక పెద్ద ఇంకా అన్నీ పెద్ద పెద్దగా అనమాట. అన్నం వండడం అయినా అవి పనులు కూడా ఇంటికి వెళ్తే ఎక్కువైపోతాయండి. సో ఆ రోజైతే ఇంకా రేగిపళ్ళు పువ్వులు అన్నీ రెడీ చేసి పెట్టారనమాట మా అక్క వాళ్ళు. మేమైతే ఇంకా నేనైతే ఎప్పుడు భోగిపళ్ళు పోయడం ఎక్కువ చూడలేదు, మా తెలంగాణలో అంతగా కనిపించదు ఇది, ఆంధ్ర వాళ్ళు ఎక్కువ చేస్తారనమాట. సో మేము కూడా ఈ మధ్య చూసాం కాబట్టి ఇంకా నేను ఎప్పుడు చూడలేదు, మా మా అక్క వాళ్ళు చేస్తుంటే ఇక నేను కూడా చేశాను అనమాట. సో ఇలా భోగిపళ్ళు పోసేసి ఫైనల్గా ఇట్లా దిష్టి తీస్తారంట పిల్లలకి. సో పువ్వులు పళ్ళు హారతి ఇచ్చేసి పిల్లలకి దిష్టి పోవాలని తీస్తారంట. సో ఈ ప్రాసెస్ చేసిన తర్వాత ఇంకా నైట్ అయిందనమాట. నైట్ టెన్ అట్లా అయింది. అన్నం కూడా తినేసిన తర్వాత ఇంకా మా నాన్న అయితే ఇంటి ముందంతా ఊడ్చేసి చల్లాడు. ఇంకా మా చెల్లి అను మా అక్క అయితే ఇక ఫోన్లో చూసి ఇంకా ఇది ముగ్గులు పోటీ పెట్టినట్టు వేస్తున్నారు. ఇంకా మా అక్క మా పక్కనే మా పెద్ద అక్క ఇల్లు కూడా ఉంటుంది, అదే ఊరు ఇచ్చారనమాట. సో ఆ అక్క కూడా వేసింది నైట్ కష్టపడి పాపం. ఇలా ఉందన్నమాట మా ఇల్లు. ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టారు. నేనైతే నైట్ టెన్ థర్టీ లెవెన్ అవుతుంటే ఆ చలికి నిద్ర వచ్చేసింది నాకు, నేను వెళ్ళి పడుకున్నాను. మా చెల్లి మా రెండో అక్క వాళ్ళు వేసారనమాట. ఇది మా ఇల్లు. సో ఎప్పటి నుంచో ఎప్పుడో కట్టిన ఇల్లు అనమాట ఇది. ఈ ఇంట్లోనే అందరి పెళ్ళిళ్ళు జరిగాయి, అందరికీ పిల్లలు పిల్లల అంటే ఇంకా మేమంతా ఇందులోనే అనమాట. సో ఆ తర్వాత నెక్స్ట్ డే రోజు అయితే ఇంకా ఇంకా పిండి వంటలు స్టార్ట్ చేయాలి కదా. మేము మెయిన్ వెళ్ళేది ఏంటంటే పిండి వంటలు. ఇక్కడ మేము హైదరాబాద్లో ఉంటాం, పిండి వంటలు చేసుకోవడానికి రాదు. ఇంకా అమ్మ వాళ్ళని కూడా చూసినట్టు ఉంటుంది అన్నట్టు పండుగలకి వెళ్తుంటాము. ఇక మా అమ్మ అయితే ముందే పట్టించుకొని వచ్చిందనమాట కారపూసకి పిండి. ఇంకా నేనైతే ఇంకా కలిపి కలుపుతున్నాను. సో చాలా పడతాం కాబట్టి ఒకేసారి అంత బట్ కలపలేమనేసి రెండు రెండు సార్లు కలుపుతాం అనమాట. సో ఇంకా ఇంట్లో పనులు కూడా అదే రోజు స్టార్ట్ చేశాను అనమాట, మా చెల్లి నేను కలిసి. సో ఇల్లు దులపడం, మొత్తం గిన్నెలన్నీ బయట వేసుకొని మొత్తం అన్నీ క్లీన్ చేసాము. ఇంకా ఆ రోజంతా బట్టలన్నీ ఉతికేసాము, ఆ పనే సరిపోయింది. ఇంకా పండుగ రోజు అయితే ఇంకా పిండి వంటల పనే అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ మా బావ, మా పెద్ద బావ, మా మామయ్య అనమాట. ఇంకా అరిసెలు వచ్చిందంటే ఆ పాకం తిప్పాలి కదా, అది మన లేడీస్కి కొంచెం కష్టంగా ఉంటుంది. జెంట్స్ అయితే ఈజీగా తిప్పగలుగుతారనేసి ఎప్పుడు మేము వాళ్ళనే కూర్చోబెడతాము. అండ్ అరిసెలు కూడా మాకు చాలా చేయాలి కాబట్టి, నలుగురం కాబట్టి ఎక్కువ చేయాలి కాబట్టి అంతా ఒకేసారి కాకుండా ఒక ఆరు కేజీలో ఏమో పోసినట్టుంది మా అమ్మ. దాన్ని రెండు సార్లు చేశారనమాట పాకం బట్టి. సో మా ఆఫ్టర్నూన్ వన్ టూ అట్లా స్టార్ట్ చేస్తే మాకు అరిసెలు అవ్వడానికి ఒక ఫైవ్ అయింది అనుకుంటా. ఇంక అట్లా అంటే ఇంకా మేము నలుగురం ఉంటాం అనమాట అరిసెల దగ్గరే. ఒకరు వత్తడానికి, ఒకరు వేయడానికి, ఒకరు తీయడానికి, ఇంక అట్లా అట్లా ప్రతి ప్రతి పండుగకి వెళ్ళంలే కానీ ఇంకా దసరా దసరా పండుగ అండ్ సంక్రాంతి పండుగకైతే కంపల్సరీ ఇదే సిస్టమ్ ఉంటుంది మా ఇంట్లో. ఎప్పుడు మేము మేము ఇక్కడ నుంచి మా చెల్లె నేను హైదరాబాద్ నుంచి వెళ్తాము. అక్కడ విలేజ్లో మా ఇంకొక అక్క వస్తుంది, రెండో అక్క, ఈ బ్లూ శారీ కట్టిన ఆమె. ఆ తర్వాత మా పెద్దక్క ఇంకా అక్కడే ఉంటుంది అనమాట, ఆమె మా పక్కన ఇల్లే. ఇంకా ఇక నలుగురు వచ్చేస్తాం అనమాట. అండ్ ఇంకా మా ఫ్యామిలీ ఆల్మోస్ట్ పెద్ద ఫ్యామిలీ. మళ్ళీ మా పెద్దక్క పిల్లలు కూడా ఒక ఆమెకి పెళ్ళయింది, ఆమెకి ఇద్దరు పిల్లలు మళ్ళీ. ఇంకా వాళ్ళు కూడా అనమాట. ఇంకా చూడండి మా ఫ్యామిలీ ఎంత పెద్దదో. సో ఫైనల్గా ఇలా అరిసెలన్నీ చేసిన తర్వాత మా చెల్లి ఇంకా అందరికీ బాగా లేస్తుంది. అన్నీ కౌంట్ చేసి తలా కొన్ని అనేసి వేస్తుంది అనమాట, నలుగురికి నాలుగు అన్నట్టు. నేను అసలు చూపిద్దాం మీకు ఈ వీడియో, పాపం మా అమ్మ కష్టపడి ఇంకా మా కోసమైనా మా వాళ్ళు కష్టపడుతుంటారు, ఆడపిల్లలైనా మాకు ఏది అంటే లోటు చేయకుండా ప్రస్తుతానికైతే మంచిగానే చూసుకుంటారు మా అమ్మ వాళ్ళు. పేదవాళ్ళు అయినప్పటికీ ఇంకా అందరినీ అన్ ఆ పండుగ అంటే పిల్లలు అట్లా ఉండకూడదు అనేసి అందరినీ పిలుస్తుంది మంచిగా. ఆ రోజు బిర్యానీ రైస్ తెచ్చింది, ఇంకా అన్ని ఖర్చులకు సరిపడా అన్నీ తెచ్చిస్తారు. మా మటన్ తెచ్చింది, చికెన్ తెచ్చింది, ఇంకా వంటలు వండేసినారు. మా అక్కోళ్ళు ఇద్దరు పెద్దలు కదా, వంటలు వాళ్ళే చేస్తారనమాట. ఇంట్లో పనులు చిన్న చిన్న ఏమన్నా ఉంటే మేము చేస్తాం, నేను మా చెల్లె.
ఇంకా ఆ రోజైతే వంటలు చేసేసి తినేసుకొని ఇంక ఈవినింగ్ అయితే ఇట్లా మేము అరిసెలు పని చేసుకున్నాము. అందరికీ తలా ఎనభై అరిసెలు ఏమో వచ్చినాయి అనుకుంటా. కారపూస కూడా తీసుకొని వెళ్తాం. ఇలా పండుగ వచ్చిందంటే చాలు పిల్లలతోటి ఇట్లా పిండి వంటలు, పనులు, ఇంక మాకైతే హడావిడి హడావిడి ఉంటుంది. వేరే ఆలోచనలు అసలు ఏమీ రావు. మేము కలవక కలవక కలుస్తాం కాబట్టి ఇంక మాట్లాడుకుంటూ పని చేసుకుంటూ ఇక అది ఇది సోది చెప్పుకుంటూ ఇదే సరిపోతుంది అనమాట. ఆ ఉన్న పండుగ నాలుగు రోజులు మా ఇంట్లో అసలు బిజీ బిజీగా గోల గోలగా గందరగోళంగా ఉంటుంది అనమాట. పిల్లల హడావిడితోని వాళ్ళ వాళ్ళ అరుపులతోని ఇంకా అసలు ఇట్లనే ఉండిపోతుంది. సో పండగ వచ్చిందంటే ఇట్లనే ఉంటుంది అనమాట. అందుకే ఎప్పుడైనా వెళ్ళాలనిపిస్తుంటుంది. అప్పుడప్పుడే ఎలాగూ వెళ్ళం కదా, అందరం కలవం కదా, పండుగలప్పుడే కలుస్తాం అనమాట. సో ఇదండి మా పండుగ సంబరాలు. యాక్చువల్లీ అమ్మోళ్ళు ఇక ప్రతి పండుగకి మమ్మల్ని ఇలాగే పిలిచి చేస్తుంటారు. అండ్ ఫైనల్గా బట్టల కోసం కూడా పాపం డబ్బులు ఇస్తూనే ఉంటుంది. ఇంకా వాళ్ళు కష్టపడేది ఇంక మా కోసమే అన్నట్టు చేస్తుంటారనమాట. మేము ఉన్నంత వరకే కదా పిల్లల్ని మేము చూసుకోగలిగేది అన్నట్టు ఇంకా పిలుస్తూ ఉంటారు. హైదరాబాద్ రమ్మంటే రారు, కానీ అక్కడ ఏదైనా చేయమంటే చేస్తారు పిల్లల కోసం. ఇదండి వ్లాగ్, సంక్రాంతి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.